తన పార్ట్నరు ఈ మధ్యకాలంలోనే ఇదే నిన్న ఈరోజు మధ్యాహ్నమే అన్నాడు తన పార్ట్నర్, నేను తిరుపతికి చెప్పులేసుకొని పోతా పోయానట. నిజంగా ఎక్కడ అబద్ధాలు ఆడుతూ ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇదే తిరుమల తిరుపతి ఇదే తిరుమలకు జగన్ అనే వ్యక్తి చెప్పులిప్పి కాలి నడకన మూడు వేల ఐదు వందల ఐదు వందల మెట్లెక్కి జగన్ అనే వ్యక్తి చెప్పులిప్పి కాలి నడకన మూడు వేల ఐదు వందల మెట్లెక్కి నడిచాడు. ఇదే పార్ట్నర్ ఇదే పార్ట్నర్ బూట్లతో నడిచాడు. ఇదే పార్ట్నర్. వీళ్ళు నా గురించి మాట్లాడతారు, ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.